కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాము, గెలుస్తూ ఉంటాము, మళ్ళీ ప్రయత్నం చేస్తుంటాము, ఒకసారి ఓడిపోతుంటాం, మళ్ళీ గెలుస్తాం. హమ్ చలే చల్కర్ ఘిరే గిర్కర్ ఉఠే ఉఠకర్ చలే, is తరహ సే తయ కియే హమ్ మంజిలే, is తరహ సే తయ కియే హమ్ మంజిలే. కాబట్టి నడుస్తాము, పడతాము, లేస్తాము, మళ్ళీ నడుస్తుంటాం, మళ్ళీ ముందుకు వెళ్తుంటాం. ఆ విధంగా ఇవాళ మనం ఏ రంగంలోనైనప్పటికీ కూడా ఈ ప్రయత్నం కొనసాగుతుంది. ఈ ప్రయత్నం వల్లనే భారతదేశం కానీ ప్రపంచం కానీ ముందుకు పోతూ ఉంటుంది. ఇంకా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ఈ సంస్థ యొక్క ముఖ్యమైనటువంటి శక్తి ఎక్కడుందంటే, నలభై నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నప్పటికీ ఎక్కడ కూడా అపశృతి లేదు. మన నాట్యాల్లో ఎట్లాగైతే అపశృతి లేదు, మన సంగీతంలో ఎట్లాగైతే అపశృతి లేదు, ఈ కార్యక్రమం చేస్తున్న కార్యకర్తల యొక్క వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యంలో ఎట్లా అపశృతి లేదో, అట్లాగే ఎక్కడ కూడా ఏ పొరపాటు జరగలేదు. దాని అంతటికీ కారణం మనందరం ఒప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ పోటీల్లో పాల్గొంటున్నటువంటి కళాకారుల యొక్క ప్రతిభను సరిగ్గా అంచనా వేసి చక్కగా ఇవాళ న్యాయమూర్తులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ న్యాయమూర్తి కూడా మెచ్చుకునే విధంగా వాళ్ళు న్యాయం చేశారు. అలాంటి చక్కటి న్యాయం చేస్తున్నారు కాబట్టి వీళ్ళు వస్తూ ఉన్నారు. ఈ న్యాయ పరంపర జరిగిన కొద్దీ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. వీటి యొక్క విజయం వెనకాల ఉన్నటువంటి ఆ నిర్ణయ న్యాయ నిర్ణేతలందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అది న్యాయం అంటే అట్లా ఉండాలి. చూసారా, మేము ఫస్ట్ ప్రైజ్ ఇచ్చామంటే ఏదో మాకు ఇష్టం ఉండి ఇచ్చింది కాదు, చూడండి ఎవరికి ఇచ్చామని చూపించారు. అంటే ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళందరినీ కూడా ఇంతమంది సభాముఖంగా చూపించడం అంటే వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యం, వాళ్ళ యొక్క విశ్వాసం, వాళ్ళ యొక్క నిజాయితీ తెలుస్తుంది. మరి ఇట్లాగే ఇవాళ మన న్యాయ వ్యవస్థలో కూడా చాలా గొప్ప న్యాయమూర్తిగా ఉన్నటువంటి నరసింహారెడ్డి గారు రావడం కూడా ఆయన మన యొక్క కార్యక్రమం చూసిన తర్వాత, నేను చెప్పిన తర్వాత వచ్చారు. మరి అలాంటి వాళ్ళ యొక్క ఆశీస్సులు మనకెంతో దోహదకరంగా ఉంటాయి. ఇవాళ రమణాచారి గారు అయితే ఇవాళ ఆయన రమణాచారి అంటే ఏమిటి అనేది మనకి అర్థం కావడం లేదు. ఓ గురువా, ఒక వేదాంత్యా, ఒక మహానుభావుడా, ఒక ఐఏఎస్ ఆఫీసరా, అన్నీ ఉన్నాడు ఆయన. అంటే ఆయన సమగ్రమైనటువంటి జీవితానికి దర్పణం, ఒక ఒక మన సంప్రదాయానికి, మన యొక్క ఆశలకు, ఆశయాలకు, మన ప్రగతికి, మన యొక్క తాత్విక చింతనకు ఒక ప్రతినిధిగా ఉన్నటువంటి ఆయన రావడం చాలా గొప్ప విశేషం. ఆయన మాట్లాడుతుంటే మరి ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉంది. ఈ సంస్థే కాదు, అనేక సంస్థలకు ఆయన పోషిస్తున్నాడు. ఇవాళ ఆయన వెన్నెముకగా ఉండి అనేక సంస్థలకు ప్రోత్సహించి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా హైదరాబాద్.